సిద్ధార్థ పారామెడికల్ ఒకేషనల్ జూనియర్ కాలేజీలో విద్యార్థులు ఫేవరెల్ పార్టీ ఘనంగా జరుపుకున్నారు. సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలో సిద్ధార్థ పారామెడికల్ ఒకేషనల్ జూనియర్ కళాశాల నందు కాలేజీ చైర్మన్ హరిసింగ్ అలాగే ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో మొదటి సంవత్సరం, రెండవ సంవత్సరం విద్యార్థిని విద్యార్థులు ఫేవరెట్ పార్టీ ఆటపాటల నడుమ ఘనంగా జరుపుకుని ఒకరికొకరు స్నేహభావంతో ఉండాలని, విద్యను బోధించిన ఉపాధ్యాయులకు కళాశాలకు మంచి పేరు తెచ్చుకునేలా నడవాలని ఉపాధ్యాయులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలేజీ ప్రిన్సిపల్ చారి, విద్యార్థిని విద్యార్థులతో పాటు కళాశాల అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
శివకుమార్ గారికి మరియు విద్యార్థి విద్యార్థులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఉద్వేషాల మతిమరుపులతో, ఉత్సాహాల జ్ఞాపకాలతో ఉరకలేస్తున్న యువరక్తం మీది. అలాంటి యువరక్తానికి వీడుకోలు సభ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. ఒక గొప్ప వ్యక్తి ఒక మాట అన్నాడండి. ఒక గొప్ప వ్యక్తి ఒక మాట అన్నాడు, నేను కూడా విన్నాను. ప్రపంచం మొత్తం నేటితో అంతరించిపోయినా కూడా, ప్రపంచం మొత్తం నేటితో అంతరించిపోయినా కూడా భారతదేశానికి ఇంకా పది రోజులు బతికే సత్తా ఉందన్నాడండి ఒక మహానుభావుడు. దీనికి గల కారణం ఏమిటంటే యావత్ భారతదేశం మొత్తం డెబ్బై శాతం మంది ఉరకలేస్తున్న యువరక్తం ఉండడమే దీనికి కారణం. అలాంటి యువరక్తం ఒక సక్రమైన మార్గంలో నడిచినట్లయితే అలాంటి యువరక్తం సక్రమైన మార్గంలో నడిచినట్లయితే ఇది సాధ్యమవుతుందండి. అలాగే మన భారతదేశంలో ఎంతో గొప్ప వాళ్ళ గురించి విన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అశోకుడు, మహాత్మా గాంధీ ఇలాంటి గొప్ప నాయకుల గురించి విన్నాము. అలాగే అబ్దుల్ కలాం లాంటి గొప్ప వ్యక్తులను కూడా మన భారతదేశంలో చూసాం. ఇవే ఉన్నాయా మన భారతదేశంలో అంటే సిగ్గుపడేలా సగం ఆకలితోని పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించే తల్లిదండ్రులు ఉన్నారు మన భారతదేశంలో. అలాగే నడి రోడ్డు మీద అత్యాచారానికి గురైన కొంతమంది ఆడపిల్లలను చూశాం. ఇలాంటి దౌర్భాగ్యమైన పరిస్థితి ఎందుకు కలిగింది మన భారతదేశంలో అంటే, ఒక విద్యార్థి తన విద్యను సక్రమంగా ఒక విద్యార్థి తన విద్యను సక్రమంగా అనుసరించక, ఒక క్రమైన పద్ధతిలో ఒక విద్యను విద్యను అనుసరించక పోవడమే దీనికి దౌర్భాగ్యకరమైన పరిస్థితికి కారణం. ఒక క్రమశిక్షణతోని నడవకపోవడమే ఒక విద్యార్థి కారణం. క్రమశిక్షణ అంటే ఏమిటి? ఒక గురువు సూచించేదా క్రమశిక్షణ అంటే? కాదండి. క్రమశిక్షణ అంటే క్రమంగా నువ్వు చేసిన తప్పులను నీకు నువ్వు సవరించుకొని సవరించుకొని సక్ర నీ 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 తప్పులను నీకు నువ్వు సూచుకుంటూ ఒక క్రమబద్ధకంలో నడవడమే క్రమశిక్షణ అంటే. గురువు సూచించేది కాదండి క్రమశిక్షణ అంటే. గురువు అంటే ఎవరు? నెల ఆఖరిలో జీతం తీసుకునేవాడు గురువు అంటే? విద్యేవారు గురువు అంటే. అలాంటి గురువును గౌరవించడం మన సాంప్రదాయం. ఏ విద్యార్థి అయితే తన గురువును గౌరవాన్ని ఒక విద్యార్థి తన గురువును అందజేస్తారో అలాంటి విద్యార్థి మాత్రమే నేటి సమాజంలో విజయంగా నిలబడగలుగుతారు. ఇంతతో ఈ చిన్న ఉపన్యాసం.